హాయ్ అందరికీ. కిచెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే పెద్ద ఆర్డర్ అయితే ఇంతవరకు రాలేదు. అంటే ఒక థౌజండ్ ఏబో ఆర్డర్ ఎప్పుడు రాలేదు. వన్ మంత్ అయిపోయింది. ఈ రోజు వచ్చిందనమాట. ఈ రోజు వచ్చేసి ఏంటంటే ఐటమ్స్ ఒకటి ఫోర్ చపాతీస్, పులుసు, టమాటో పప్పు, ఇవన్నీ ప్యాక్ చేయాలి. చేసినవి పక్క పెడుతున్నాను అనమాట. ఇలా చపాతీ చేసుకుంటూ వీడియో తీస్తుంటే ఇటు కాలుతుంది. ఓహోహో, ఇది చపాతీ, ఇంకా సరపిండి ఇంక ఇక్కడే ఉంది. చికెన్ చూడండి ఉడుకుతుంది. ఆర్డర్ వచ్చి వన్ అవర్ అయిందండి. చాలా టెన్షన్ అవుతుంది. ఆర్డర్ వచ్చి అయితే వన్ అవర్ అయిపోయింది కదా, రెడీ కొట్టేసాను. ఎందుకంటే మళ్ళీ ఇంత వేసినాక వేస్ట్ అయిపోతుంది కదా. ఎయిట్ చపాతీస్, నాలుగు చపా నాలుగు సర్వపిండిలు, రెండు చికెన్ కర్రీలు, టమాటో పప్పు, పచ్చి పులుసు. కొంచెం పెద్ద ఆర్డర్ అన్నట్టే. పాపం ఇప్పటికి మా నా కిచెన్ ఆన్ అయ్యి వన్ మంత్ అవుతుంది. కానీ మూడు సార్లు వేసుకున్నాను అనమాట. అందుకోసం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిద్దాం. మొత్తానికి అయితే ఆర్డర్ కంప్లీట్ అయింది. చూపించి ఇందులో నాలుగు బాక్సులు పెట్టినాయి, రెండు చికెన్ కర్రీస్, పప్పు, పచ్చి పులుసు ఇవైతే ఇందులో ఉన్నాయి. ఇంకా పొద్దున్నేమో టిఫిన్కి నా బిడ్డను ఆపి నేను ఆర్డర్ రెడీ చేశాను. కానీ ఇప్పుడేమో నా కొడుకును ఆపి ఆర్డర్ రెడీ చేశాను. పాప వాడు ఆకలి ఆకలి నాలుగు ఇస్తాడు, ఇంకా ఆర్డర్ ఉందని చేయలేదు అనమాట. ఇంతే మరి. ఈ రోజు వన్ మంత్కి ఈ రోజు వచ్చింది పెద్ద ఆర్డర్. బాగా ఎవరికి కావాలనుకున్న హైదరాబాద్లో నెంబర్ పెడతాను. ఎవరైనా బల్క్ ఆర్డర్ అయితే వన్ డే ముందు, మామూలుగా ఒక ఐటమ్స్ ఎక్కువ ఉంటే మాత్రం ఒక వన్ టూ అవర్స్ ముందు కాల్ చేస్తే రెడీ చేసి పెడతాను. ర్యాపిడో బుక్ చేసి పంపిస్తాను. బాయ్.